Welcome to tarot divine messages one. Dear viewers, శుభకార్యం ముందుకెళ్లకుండా చేయాలని చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయ్యాయండి. ఎవరు చేశారు, ఎవరి మీద చేశారు, ఎందుకు చేశారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దాం. వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఒక వ్యక్తి ఇంట్లో ముగ్గురిని మోసం చేయాలని చూస్తున్నారండి. అందులో నిజమేంటి, అలాగే వారి యొక్క నమ్మకం ఏంటి, అపనమ్మకం ఏంటి అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, గతంలో లాగా గతంలో మిమ్మల్ని బ్యాక్ వెన్నుపోటు వేశారండి. చాలా ఇదిగా, చాలా శోకంలో, చాలా బాధ పెట్టారు. నమ్మించిన వాళ్ళే కావాలని నమ్మక ద్రోహం చేశారు. Because వాళ్ళు కేవలం డబ్బు కోసం మాత్రమే మీ చుట్టూ తిరిగారు. ఓకేనా? ఏదో ఫ్రేమ్ చేయాలి అనుకున్నారు. అందరి అందరి దృష్టిలో మిమ్మల్ని చెడ్డవాళ్ళని చేయాలి, లోకం దృష్టిలో మిమ్మల్ని చెడ్డవాళ్ళని చేయాలని అనుకున్నారు. చాలా ప్రయత్నాలు చేశారు, కానీ వాళ్ళకు మొదలు లేదు. అప్పుడు కూడా మొదలు లేదు. వాళ్ళు అప్పుడు ప్రయత్నం చేసింది అప్పుడు కనిపించలేదు, కానీ ఇప్పుడు క్లియర్గా అందరూ చూడగలుగుతున్నారు. మీకు మిమ్మల్ని ఫ్రేమ్ చేసి లోకానికి చూపిద్దాం అనుకున్న దానికంటే కూడా ఇప్పుడు వాళ్ళు దొరికిపోవడం వాళ్ళకి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అర్థమవుతుందా? వాళ్ళు మిమ్మల్ని ఆ స్థానంలో ఉంచాలనుకున్నారు, మిమ్మల్ని తప్పుగా చూపించాలి అనుకున్నారు లోకానికి. బట్ ఏమైంది అంటే ఆ డివైన్ లైట్ ముందు, మీ యొక్క దేవుడి బ్లెస్సింగ్స్ ముందు నిజం అనేది నిజంలా తెలిసింది. మిమ్మల్ని చెడ్డవాళ్ళు చేయడానికి మీ మీరంటే ఇష్టం లేని వాళ్ళు ఏ విధంగా ప్రయత్నం చేశారు, ఎంత దారుణంగా, ఎంత నికృష్టంగా ఆలోచించారు అనేది మీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఒక మోత మోగిపోయింది. చాలా క్లియర్గానండి. బ్లాక్ అండ్ వైట్లో చీకట్లో మీకు తెలియకుండా క్రియేట్ చేసినవి కావచ్చు, లేదా మీకు తెలియకుండా ఏదైతే చేశారో అవన్నీ కూడా కలర్ పిక్చర్లో కనిపించింది లోకానికి. దేవుడు చూపించేశాడు. ఓకేనా? మీరు ఇప్పుడు ఒక వెలుగు వెలుగుతున్నారు. ఇది మీ స్థానం. ఓకేనా? మీరు ఎప్పుడు కూడా ఒకటి కాదు, అందరికంటే కూడా పది మెట్లు పైనే ఉన్నారు. అది మీరు మీ విలువ తెలుసుకోవడానికి కొంచెం టైం పట్టింది. ఎందుకంటే మీరు కార్మిక్ సైకిల్ని కంప్లీట్ చేసి అందరినీ అందరి విషయాల్లో కొంచెం పాజిటివ్గా ఆలోచించారు. బట్ వాళ్ళంత పాజిటివ్గా లేరు. మీరు మంచిగానే ఆలోచించారు, మీరు నార్మల్గానే ఉన్నారు అందరితో ఉన్నట్టే. బట్ వాళ్ళ ఉద్దేశాలు వేరు. అవన్నీ తెలుసుకొని మీరు నేర్చుకొని బయటకు వచ్చేసి ఇప్పుడు మీ విలువ మీరు తెలుసుకున్నారు. కానీ మీరు ఎప్పుడూ పది మెట్లు పైనే ఉన్నారు అనేది వాళ్ళు ఎప్పుడో గమనించారు. అందుకే ఆ పది మెట్లు దించేయాలి అనే ఉద్దేశంతో మీ చుట్టూ ఒక పెద్ద ఒక పెద్ద విషయాన్ని క్రియేట్ చేస్తారు. మీకు తెలియకుండా ఒక పెద్ద లేయర్ని క్రియేట్ చేస్తారు, ఒక తెరని క్రియేట్ చేస్తారు. వాళ్ళు అనుకున్నట్టుగా చెప్పుకోవడం, అనుకున్నట్టుగా చూపించడం, అనుకున్నట్టుగా మీ చేత పనులు చేపించేయడం చాలా ట్రై చేశారండి. చాలా మీరు ఒక కొత్త విజన్తో ముందుకు వెళ్ళకూడదని చెప్పి ఇద్దరు విషయంలో ప్రయత్నాలు అయ్యి పనిచేయలేదు. ఓకేనా? అండ్ అలాగే మీ పనిని ఇదంతా నెమ్మది చేయడానికి చేశారంట. మీ జీవితంలో ఎదగకుండా చేయడానికి, జీవితంలో మంచి చెడులు అనేవి జరగకుండా చేయడానికి ట్రై చేశారు. కానీ మీ ఓన్ లైఫ్ని ఇంపాక్ట్ చేయాలి అనుకున్నారు. పెళ్ళి కాని పిల్లలు ఉంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు కాకుండా, ఓకేనా, పెళ్ళైన వాళ్ళు ఉంటే వాళ్ళు విడిపోయేలాగా, తల్లిదండ్రుల్ని గొడవ పెట్టి విడిపోయి పిల్లలకి దిక్కులేని వాళ్ళని చేయాలని చాలా ప్రయత్నాలు చేశారు. దాన్ని మీరు ఎదుర్కొన్నారు, ఆ సవాళ్ళని క్లియర్ చేసుకున్నారు, నిలదొక్కున్నారు. ఓకేనా, జస్టిస్ చేశారు. ఫైనల్గా మీకు అన్యాయం చేద్దామని అనుకున్నారు, కానీ వాళ్ళు అన్యాయం అయిపోయారు. నలుగురండి, నలుగురు మీ విషయంలో చేసింది చాలా క్లియర్గా అర్థమైంది. Because వాళ్ళ టైం అయిపోయింది. దేవుడు వాళ్ళకి కొంచెం టైం ఇచ్చారు, చాలా అంటే చాలా ఎక్కువ చేశారు, చాలా ఇరగబడిపోయారు. బట్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళ టైం అయిపోయింది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదు. ఇద్దరు విషయాల్లో అన్యాయం చెయ్యాలి. గతంలో లాగా ఏదైతే సీన్లు క్రియేట్ చేశారో, గతంలో లాగా మీతో ఏదైతే మైండ్ గేమ్ ఆడారో అదే ఆడడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ టైము లేదు, టైం అయిపోయింది. ఓకేనా, ఇప్పుడు మళ్ళీ ప్రయత్నాలు చేస్తే వాళ్ళ టైంకి ఫుల్ స్టాప్ పడిపోద్ది. ఓకేనా అండి, కార్మిక్ సైకిల్ క్లోజ్ అయిపోయింది. అందుకే వాళ్ళు ఏం చేసినా సరే అన్నీ వాళ్ళకి రివర్స్ అయిపోతున్నాయి. ఓకేనా, ఇప్పుడు వార్ అనేది వన్ సైడ్ అయిపోయింది. మీ పక్ష మీ పక్షాన మీ మీరు మీ చు దగ్గర మీ చుట్టూ మీ డివైన్స్, ఏంజిల్స్, మీ పితృదేవుళ్ళు ఎప్పుడూ ఉన్నారండి. కష్టంలో మీరు సొంతంగా మీరు మాత్రమే బాధపడాలనుకున్నారు, మీరే బాధపడ్డారు. ఎవరికో చెప్పాలని కానీ లేదా మీ బాధను పంచుకోవాలని కానీ మీరు అనుకోలేదు. ఆ బాధని మీరు పడి బాగా ఏడ్చి బాగా తెలుసుకొని దాని నుంచి మీరే బయటకు వచ్చారు. అంటే మీరే మీ జీవితంలో మీ సొంతంగా మీ కాళ్ళ మీద మీరే నిలబడ్డారు. ఇక్కడ ఎవ్వరూ మీకు చేతిలో చెయ్యి అందించలేదు, ఎవరు మీకు దారి చూపించలేదు. ఇది జరుగుతుంది, ఇది నిజం, ఇది అబద్ధం అని మీ చుట్టూ చాలామందికి తెలుసు. అయినా అందరూ కూడా డ్రామాలో ఒక క్యారెక్టర్ లాగా చూశారు, ఒక సినిమాలో ఒక క్యారెక్టర్ లాగా చూశారు మిమ్మల్ని. అందరితో పాటు వాళ్ళు కూడా నవ్వారు. అది ఎంత పెద్ద తప్పో, వాళ్ళు ఎంత తప్పుగా మీ గురించి అనుకున్నారో ఇప్పుడు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఓకేనా, అరే ఇది వీళ్ళు, వీళ్ళని వీళ్ళని ఇలా అనుకున్నానేంటి, ఇది కదా వీళ్ళు అని. నిజం అనేది అబద్ధంతో ఎంత పెద్దగా ఎన్ని సంవత్సరాలు మోసం చేసినానండి, నిజం అనేది దాగదు. అది ఏదో టైంలో ఎలాగోకలాగా తెలిసి తీరుతుంది. ఓకేనా, నిజంకున్న పవర్ అది, అది తెలియాలి. ఒకటి తలరాతను మార్చలేరు, రెండు కర్మ నుంచి తప్పించుకోలేరు. మీ తలరాతలో ఉన్నది అది అదృష్టం అయినప్పటికీ, ఓకేనా, ఒక మంచి విషయం అయినప్పటికీ అది మీరు ఇంకా సక్సెస్ చేసుకోగలరు. మీరు ఒక పది లక్షలు పెట్టి ఒక బిజినెస్ చేస్తుంటే దాంట్లో మీరు పది లక్షలకి పది కోట్లు సంపాదించగలరు అని మీ తలరాతలో ఉంది, సంపాదించగలరు. మీరు ఐదు లక్షలు పెట్టి ఏడెనిమిది లక్షలు సంపాదించగలరు. దానిని మీరు ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నారు, ఇంకా పెద్దగా చేయాలనుకుంటున్నారు, మీరు చేయగలరు. మీకు అన్లిమిటెడ్ అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మంచి చేయడానికి అందరికీ అవకాశం ఉంది. మంచిని క్రియేట్ చేసుకోవడానికి, వాళ్ళ లైఫ్ని వాళ్ళు సరిదిద్దుకోవడానికి ఏది లిమిట్ కాదు. యూనివర్స్లో ఏది లిమిట్ కాదు. అది మీకు చిన్న అమౌంట్ కావచ్చు, యూనివర్స్కి కాదు. ఓకేనా, యూనివర్స్కి మీరు ఎంత అడిగినా యూనివర్స్కి కొంచెమే అవుతుంది. మీ డ్రీమ్స్ పెద్దగా పెట్టుకోండి, మీరు చేయ చేరాల్సిన స్థా స్థానాన్ని పెద్దగా పెట్టుకోండి, మీ గమ్యాన్ని పెద్దగా పెట్టుకోండి. దారిలోనే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ సంపాదించేస్తారు, ఎక్కువే ఎక్కువ నిలబడతారు. ఓకేనా? మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఎవ్వరూ కూడా ఆపలేరండి, ఖచ్చితంగా ఆపలేరు. అడ్వెంచర్స్ చేస్తున్నారండి ఇప్పుడు మీరు. ఓకేనా? అందరికీ కూడా మీ విషయంలో అంత డ్రామాలు ఆడి, అబద్ధాలు చెప్పి, పుకార్లు చెప్పి, ఒకటి ఓకేనా, ఒక దానిని అష్టవంకర్లు తిప్పేసి ఇంకోలా చెప్పేసి ఎన్ని రకాలుగా చేసినా సరే మీ వెలుక్కి వాళ్ళందరూ ఏంటో తెలిసిపోయింది. ఇప్పుడు మీ పక్కన వాళ్ళు నిలబడడానికి కూడా వాళ్ళు ఇష్టపడట్లేదు, ఎందుకంటే వాళ్ళు చేసింది అలా ఉంది. డబ్బులు పోగొట్టుకున్నారండి. ఇంటికి రైట్ సైడ్ వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు, లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ వాళ్ళు కూడా. వాళ్ళ ఇంటికి మీ ఇంటికి నైబర్స్ ఉంటే వాళ్ళకి లెఫ్ట్ సైడ్ వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు, కానీ పర్మిషన్ లేదు, ఏంజల్ పర్మిషన్ లేదండి. ఎస్, ఆపలేరు. మీరు మీ జీవితంలో చేసే సాహసాలని కావచ్చు, కొత్త ప్రయాణాన్ని కావచ్చు, మీ గమ్యాన్ని కావచ్చు, ఎవ్వరూ ఆపలేరు. ఓకేనా? ఎవరు ఆపాలనుకున్నా వాళ్ళు దారిలోనే రాలిపోతారండి, వారి గమ్యానికి వాళ్ళు చేరుకోలేరు. ఒకరి డివైన్ గిఫ్ట్స్ని ఆపాలి అనుకున్న వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉన్న గిఫ్ట్స్ని కోల్పోతారు. ఇది ఫస్ట్ కర్మ. ఓకేనా? మీ పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు వాళ్ళ పర్సనల్ లైఫ్ని ఇబ్బంది పెట్టుకుంటారు. మీరు ముందుకు వెళ్లకుండా చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళలేరు. ఓకేనా? క్రియేట్ చేయలేరు ఏది కూడా. ఎస్, తలకిందులు చేయలేరండి. ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో ఏడుగురు వారి జీవితాలను తలకిందులు చేసేసుకుంటారో. మీరు ఖచ్చితంగా మీ పార్ట్నర్ లైఫ్ని గడుపుతారు. డ్రామాలాడి మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో, సిస్టర్ విషయంలో ఏదైతే అనుకున్నారో నెగిటివ్ ఎనర్జీస్ చేసి మ్యానిపులేషన్ చేసి, ఓకేనా, ఇద్దరి విషయంలోనండి. ఎస్, మీరు అనుకుంది కరెక్టే. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలి అనుకున్నందుకు జస్టిస్ చేశారు ఏంజల్, కంగ్రాచులేషన్స్. ఓకేనా? అండ్ తలరాతను మార్చేయాలనుకున్నారు, వాళ్ళ తలరాతలు ఆల్మోస్ట్ మారిపోయినాయి. చాలా గిఫ్ట్స్ని లాస్ అయ్యారు. త్వరలోనే దానికి దానికి సంబంధించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇన్ కేస్ మీకు కావాలి అంటే మీ విషయంలో తప్పు చేసిన వాళ్ళు ఎలాంటి కర్మ అనుభవిస్తున్నారు, ఏంజిల్ నా విషయంలో తను తప్పు చేశారు కదా, తనకి మీరు ఏం శిక్ష చేశారని మీరు అడగండి. మీ డివైన్ అమ్మవారిని అడగండి, లేదా ఆ శివుడిని అడగండి. మీకు ఎవరు కావాలి, ఎవరిని మీరు పూజిస్తారో వాళ్ళని అడగండి. ఇన్ కేస్ మీకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే. ఓకేనా? లేదు అంటే పర్లేదు, మీకు ఏం కావాలంటే వాటి గురించి అడగండి. ఖచ్చితంగా దానికి సంబంధించి కూడా సమాధానం వస్తుంది. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే I'm guided అని కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.